ఫైనల్లీ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి, పినాకిని కోసం. ఒంగోలు నుంచి మనం ఇప్పుడు నెల్లూరు వెళ్ళడానికి ట్రైన్ కోసం వచ్చాం. ట్రైన్ వచ్చేసింది. ట్రైన్లో సీట్ చూసుకొని కూర్చోవాలి. వచ్చేసాం. చూడొచ్చు మీరు పెన్నా నది. ప్రస్తుతానికి పెన్నా నదిలో వాటర్ అసలు ఏం లేదు, ఖాళీగా ఉంది. చుట్టుపక్కలంతా వరదలు వచ్చిపోతుంటే మనకు అసలు చుక్క వాటర్ లేదు ఇక్కడ. చూడొచ్చు బ్రిడ్జి మొత్తం ఇప్పుడు పాత గుంతలో నీళ్ళు తప్ప ఇంకెక్కడా నీళ్ళు లేవు. ఉండదు అంతా అదే. ఫైనల్లీ నెల్లూరు వచ్చేసాం. నెల్లూరు నుంచి ఇప్పుడు మనం పెరుమల్లపాడు వెళ్ళడానికి రూట్ చూద్దాం. మా ఫ్రెండ్ వస్తా అన్నాడు, మా ఫ్రెండ్ ద్వారా వెళ్దాం మనం అక్కడికి. చూడండి, ఇదే మనం స్టార్ట్ అయ్యండి పెరుమల్లపాడుకి. ఇక్కడ నుంచి ఒక అరౌండ్ ఒక 70 కిలోమీటర్స్ వచ్చింది ఇదే రోడ్డు. మనం పొదలకూరు నుంచి వెళ్తున్నాం ఇప్పుడు, సంగం పొదలకూరు ఆ రూట్లో. చూడొచ్చు, రోడ్డు చాలా బాగుంది అసలు. మొత్తం కమ్మేసినట్టు ఉంది రోడ్డుకి ఇరువైపుల చెట్లు. చూడడానికి చాలా బాగా అనిపించింది. చూడొచ్చు అసలు ఈ చుట్టుపక్కల చెట్లు కానీ అసలు అంతా అంటే చాలా బాగుంది. ఫైనల్లీ మనం పెరుమల్లపాడు వచ్చేసాము. పెరుమల్లపాడు ఊరండి ఇది. ఊరు దగ్గర నుంచి గుడి దగ్గరికి వెళ్ళే రోడ్డుకి వెళ్దాం. ఇప్పుడు మనం వెళ్తుంది ఆ గుడి దగ్గరికి వెళ్ళే రోడ్డు. చూడొచ్చు మీరు, రోడ్డు అంతా మాకు ముందే వర్షం పడింది, మొత్తం గుంతల నిండా వాటరే ఉన్నాయి. రోడ్డు అంతా మట్టి రోడ్డు, గుంతల నిండా వాటర్ ఉన్నాయి ఫుల్గా. ఏ గుంతలో ఎలా దిగబడిద్దో తెలియదు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మొత్తం ఇసుక దెబ్బలే అండి, చుట్టుపక్కల ఎటు చూసినా ఇసుక దెబ్బలే. ముందు మనకి వెళ్ళే దారంతా ఇసుకతోనే కమ్మేసి ఉంటుంది, ఇసుక ఫుల్ ఇసుకనే మొత్తము. అండ్ ఇప్పుడు మీరు చూస్తుండేది మనం గుడికి వెళ్ళే దారి. ఇది old historical 200 years old temple. కొండలైనా ఎక్కచ్చు కానీ ఇసుక ఎక్కలేము. చూడొచ్చు మీరు, గుడి కనపడుతుంది.
చూడొచ్చు, మన కరోనా అప్పుడు ఇది బయటపడింది. Hi friends, welcome to my channel. నేను మీ హరీష్. ఈరోజు మనం నెల్లూరు దగ్గరలో ఉన్న పెరుమల్లపాడు, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా. ఇది నెల్లూరు నుంచి దాదాపు ఒక 70 కిలోమీటర్లు వస్తుంది. చూడండి టెంపుల్ ఎలా ఉందో. ఇదే కల్కి మూవీలో అశ్వత్థామ ఎంట్రీ సీన్ ఇక్కడే. చూడండి గుడి 200 years old temple. Last time corona చూడొచ్చు మనం గుడి పై భాగం గోపురాన్ని. ఫ్రెండ్స్, మీకు ఈ గుడి చూపించడానికి మేము చాలా దూరం నుంచి వచ్చాం. చాలా అడ్వెంచర్ అనుకోవాలి ఇది చెప్పాలంటే. ఇది చూడడానికి ఎంత బాగుందో కష్టం కూడా అంతలాగా ఉంది. రాండి గుడి చూద్దాం లోపలికి వెళ్ళి. చూడొచ్చు, ఇదే గుడిలోకి వెళ్ళే చిన్న బొక్క, ఇది హోలు. ఈ రంధ్రం ద్వారా మనం లోపలికి వెళ్ళాలి. రాండి వెళ్దాం. లోపలంతా చీకటి చీకటిగా ఉంది. ఏముంటాయి లోపల? లోపల వెళ్ళాలంటే నేను చూడొచ్చు మీరు శివలింగం కనపడుతుంది కదా, శివలింగం ఉంది ఇక్కడ. రాండి లోపలికి వెళ్దాం. ఇంకా లోపల ఇటుకలతో కట్టున్నారు. ఇది చూడాలంటే భయం వేస్తుంది, లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. చూడొచ్చు మీరు. లోపల రా, చిన్న చిన్నగా రా. ఇది అడ్వెంచర్ అని చెప్పాలి. లోపలికి రావాలంటే భయం వేస్తుంది. ఎక్కడ ఏ పాములు ఉంటాయో ఏముంటాయో ఏం అర్థం కావట్లేదు. చూడొచ్చు పైకి, ఇది దాదాపు 2 అంతస్తులు ఉంటుంది గోపురం. చూడండి ఇది ఎలా ఉందో అసలు. మనకి శివలింగం కూడా, వాళ్ళు ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఉంది ఇక్కడ. దీనికి పూజలు కూడా చేస్తున్నారు. కనపడదు, అంతా చీకటిగా ఉంది కదా, ఇదేం కనపడదు. చూడొచ్చు మీరు శివలింగం చూడొచ్చు, కనపడుతుందా శివలింగం చూడండి. ఇంకా ఇలాంటి పురాతనమైన ఎక్కడ ఉన్నాయో. పాస్ చేయి వీడియో, పైది నొక్కు చిన్న.
చూడొచ్చు మీరు శివలింగం. శివలింగం చూడొచ్చు. ఇక్కడ గబ్బిలాలు అవన్నీ తిరుగుతున్నాయి. ఏ పాములు ఉన్నాయి, ఏమున్నాయి ఇక్కడ. పదండి, బయటికి వెళ్దాం ఇంకా. ఓ, నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఇంకా ఓల్డ్ టెంపుల్స్ ఏమైనా చూడాలన్నా, ఇంట్రెస్టింగ్ ప్లేస్లు ఏమైనా మీకు తెలిసినా కామెంట్ చేయండి. మీకు వీలైనంత వరకు మీకు నచ్చినట్లు నేను చూపిస్తాను. మీకు దగ్గరలో ఇంకెక్కడైనా ఉన్నా కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు నచ్చుతాయో కూడా మీరు కామెంట్ చేస్తే మేము మ్యాక్సిమం మీకు చూపించడానికి ట్రై చేస్తాం. ఇప్పుడు ప్రజెంట్ ఈ టెంపుల్ చూపించడానికి మీకు చాలా కష్టపడ్డాం, చాలా దూరం నుంచి కూడా వచ్చాం. చాలా అడ్వెంచర్ అనే చెప్పాలి. Thank you. Please like and share and subscribe my YouTube channel. Thank you. Watch my videos. ఈ బ్రిడ్జ్ మనకి గుడికి వెళ్ళే దారిలో కనపడుతుందండి. ఇది చాలా పెద్ద బ్రిడ్జ్. ఇది దాదాపు ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది ఈ బ్రిడ్జి పెన్నా నది పైన. ఇది కనపడేది మొత్తం పెన్నా నదినే. అసలు ఆ నది మొత్తం ప్రస్తుతానికి అంతా ఎండిపోయి ఉంది, ఎక్కడ చుక్క నీరు లేదు. కానీ మనకి వెళ్తుంటేనే ఈ పెన్నా నది మీద, ఈ బ్రిడ్జి పై నుంచి వెళ్తుంటేనే మనకి ఆ టెంపుల్ ఉన్న పెద్ద ఇసుక దిబ్బలు కనపడతాయి. ఆ ఇసుక దిబ్బలు పిల్లలు ఖాళీగా ఉన్న వాళ్ళు ఖాళీగా ఉండగా మొత్తానికి పెద్దవాళ్ళు చెప్పారని చెప్పి ఆ గుడిని వెతకడంతో గుడి బయటపడింది. ఇదే మనకి ఇప్పుడు చాలా పెద్ద టెంపుల్ లాగా అయింది. చూడొచ్చు. కొన్ని కొన్నిసార్లు పెద్దవాళ్ళు చెప్పిన మాటలు మంచిగా అనుకోవడమే. ఆ చిన్న విలేజ్ని ఆ ఒక్క గుడి ఫేమస్ చేసేసింది.